Hello, hi, welcome to Shivaganga tarot అండి. అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే ఆ శివయ్య ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు, ఈ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి. మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీతో మీ స్నేహ పటేల్, తెలిసిందే కదా. ఓకే, అయితే విషయం వచ్చేసి ఈరోజు మన కంటెంట్ ఏందో చెప్తాను. Next next twenty four hours లో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఇంకా ఏం మీతో ఏమి చెప్పాలని అనుకుంటున్నారో చూడండి. ఓకేనా? అర్థమైంది కదా కంటెంట్? మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో, మీ పర్సన్ ఎలా ఉన్నాయో, ఇంకా మీతో ఏమి చెప్పాలని అనుకుంటున్నారో చూడండి. ఓకేనా? ఇది అండి కంటెంట్. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, నేను మీకు కంటెంట్ అయితే చెప్పాను. ప్రతి ఒక్కరికి చూసేవారు ఎవరైనా కావచ్చు, లేడీ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరికైనా ఖచ్చితంగా ఈ వీడియో వర్తిస్తుంది. అర్థమవుతుందా? దయచేసి అర్థం చేసుకోండి. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, అదర్ రిలేషన్ ఏదైనా కావచ్చండి. అంటే మీ ఇంట్లో ఏదో కొన్ని సమస్యల మధ్య మధ్య వైఫ్ తోటో లేకపోతే హస్బెండ్ తోటో చిరాకు, లేకపోతే ఏదో కొన్ని సందర్భాల వల్ల మీకు అదర్ రిలేషన్షిప్లో ఉండడం జరుగుతుంది. అలా అయినా కావచ్చు. లేదంటే మీకు అంటే విడోస్ ఉంటారు కొంతమంది. మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులకి ఏదో కొన్ని సన్ ఏదో యాక్సిడెంట్ లాగా జరిగినవి ఉంటాయి. వాళ్ళు ఒంటరిగా మిగులుతారు కదా, వాళ్ళకు తోడు కావాలని ఏదో ఒక రిలేషన్, వాళ్ళకు మనసుకు నచ్చిన వారితో రిలేషన్లో ఉంటారు, వారికి వర్తిస్తుంది. ఫ్యామిలీస్లో ఉన్నప్పటికీ కూడా, ఒకటే ఫ్యామిలీ ఒకటే కుటుంబంలో ఉన్నా కూడా వాళ్ళ ఇంట్లో కొంచెం అండర్స్టాండింగ్ అనేది లేక అదర్ రిలేషన్షిప్లో ఉండడం జరుగుతుంది, వారికి వర్తిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటారు.
ఖచ్చితంగా ఇంకెవరైనా మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వారికి కూడా వర్తిస్తుంది, చేసుకున్న వారికి వర్తిస్తుంది, లవ్ మ్యారేజ్కి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి మీకు ఎవరైనా సరే మీ మధ్యలో ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చారు అంటే ఖచ్చితంగా మీకు థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉన్నట్టే. థర్డ్ పార్టీ వస్తుంది అంటే ఏదైనా ఫిజికల్ రిలేషన్షిప్ ఉండాల్సిన అవసరం లేదండి. నా థర్డ్ పార్టీ అంటే మీ స్నేహితులు మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తారు. అలానే వాళ్ళతో మీకు ఫిజికల్గా ఉంటుందా? ఉండదు. ఆ వాళ్ళు థర్డ్ పార్టీనే అవుతారు. మీ ఇంట్లో ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది, కొద్ది రోజులు అవుతుంది, నచ్చట్లేదు ఎవరికి, అత్త మామకి కావచ్చు, పిల్ల తరపున కావచ్చు, పిల్లగాని తరపున కావచ్చు, నచ్చట్లేదు. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, రూమర్స్ మాట్లాడుతున్నారు, మీకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు కూడా మీకు థర్డ్ పార్టీ అవుతారు. మీరు ఎడ్యుకేషన్ పర్సన్స్ చదువుకుంటున్నారు, మంచి జాబ్ కోసం మంచి మార్కులు వచ్చాయి, కుదరకుండా అవుతుంది. ఏదో కొంచెం ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల వాళ్ళ ఏదో కొన్ని మాటల వల్ల, సూటిపోటి మాటల వల్ల కూడా కొంచెం మీరు డిస్టర్బ్ కావడం జరుగుతుంది. వాళ్ళు కూడా మీకు థర్డ్ పార్టీ కావచ్చు. ఏదైనా సరే మీరు ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి, చూసే కళ్ళని బట్టి మీకు థర్డ్ పార్టీ అనేది అక్కడ ఉంటుంది. కొంతమందికి అయితే నిజంగానే ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా ఉన్నారు. ఓకేనా? ఇది మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కువ అయితే ఇందులో ప్రేమ ప్రేమతో చాలామంది ఉన్నారండి. ఓకేనా? చూసేవాళ్ళు నిజంగానే ఒకవేళ భార్య భర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్యలో ఒకరు వచ్చారు, ఆ ఒకరే నా వీడియో చూస్తున్నారనుకోండి. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. నేను మా హస్బెండ్ ఉన్నాము, మా ఇద్దరి మధ్యలో ఒక లేడీ వచ్చింది, తను వీడియో చూస్తుంది, ఓపెన్ చేయగానే ఈ ఈ వీడియో వచ్చింది, చూస్తుంది. అయితే ఆమె అదర్ రిలేషన్స్లో ఉన్నట్టే లెక్క, ఫిజికల్గా కానీ ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ అదర్ రిలేషన్లో ఉన్నట్టే లెక్క. మరి ఉన్నప్పుడు తను పార్టీ థర్డ్ పార్టీ అనుకొని తను చూడొద్దు. ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు పర్సన్ అయితే వేరే ఆమె చూస్తుంది కాబట్టి అందులో థర్డ్ పార్టీ నేనే అవుతాను. ఓకేనా? ఒకవేళ మా హస్బెండ్ చూస్తున్నాడు అనుకోండి, నా కోసం నా గురించి ఆలోచిస్తూ చూస్తున్నాడు అనుకోండి, నా మనసులో ఎవరైనా ఉన్నారనుకోండి, వారు అతనికి థర్డ్ పార్టీ అవుతారు. లేకపోతే వేరే వాళ్ళు నా కోసం చూస్తున్నారు ఒక మగవారు, ఆ మగవారు అతనికి థర్డ్ పార్టీ అవుతారు. ఇట్లా మీరు అర్థం చేసుకోండి కొంచెం అర్థం కావడానికి, ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఆ కొత్త వాళ్ళకి కూడా అర్థం కావాలి అని మరీ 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 పేరు పేరున అర్థం చేసుకోమని చెప్తున్నాను. ఓకేనా? కంటెంట్ అయితే చెప్పాను కదా. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఇంకా మీతో ఏం చెప్పాలని అనుకుంటున్నారో చూద్దాం చూద్దాం. ఓకేనా అండి? ఇది యూనివర్స్ చూసే వాళ్ళ యుఎస్ యొక్క ఆలోచనలు, వాళ్ళ పర్సన్ ఆలోచనలు కరెక్ట్గా రావాలి. ఏంజల్ ఇచ్చే గైడెన్స్ మనకు కరెక్ట్గా ఉండాలి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ శివయ్య, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే మెసేజ్ బాగుండాలి. చాలా వాళ్ళ జీవితంలో ఏదైతే ఉంటుందో ఆ మెసేజే రావాలి అని నేను కోరుకుంటున్నాను. హర హర మహాదేవ్. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. వారి ఆశీస్సులతో కూడా మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకేంటి, ఓకేనండి? సరే. Universe gratitude gratitude universe gratitude gratitude. ఓకేనా? Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude. చూసేవారి యుఎస్ యొక్క పర్సన్ ఆలోచనలు. ఫస్ట్ మీ పర్సన్ ఆలోచనలు చూస్తానండి. చూసేవారి యుఎస్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? బొడవందరు ఎక్కండి. ఓకే, కనిపిస్తుందా? ఇట్లా పెడతా. ఓకే అండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం మరి. ఓకేనా? నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా ఉన్నాయో అనేది చూసేది ఇక్కడున్న కార్డ్స్లో ఇక్కడున్న కార్డ్స్లో చూస్తా. తర్వాత ఇంతకుముందు జరిగింది చూస్తాను. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్‌లో మీ ప ఫాస్ట్‌లో అంటే చూసేవారు మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. ఆమె చూసేవారు ఆడవారైతే మగవారి గురించి, మగవారైతే ఆడవారి గురించి అండి ఈ వీడియో. అయితే చూసేవాళ్ళు చెప్తున్నాను, మీరు లేడీస్ అయితే మేము మగవారి కోసం ఆలోచిస్తే వాళ్ళకి ఇది, మగవారైతేనేమో లేడీస్ కోసం ఆలోచిస్తే లేడీస్ కోసం ఇది. ఓకేనా? ఇలా అర్థం చేసుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతారో గాలు గట్లా. అయితే ఇప్పుడు ఫాస్ట్‌లో చెప్తున్నా. ఫాస్ట్‌లో మీ మీ రిలేషన్షిప్‌లో చాలా వరకు అయితే చాలా బాగా ఆలోచించారు. నిజానికి చెప్తున్నా, మీకోసం చాలా ఎదురు చూశారు, ఆలోచించారు, చాలా ఎక్కువ ప్రేమతో ఉన్నారు. మీకోసం మీ బంధం కావాలి అని చెప్పి మీరు కొంచెం అప్పుడప్పుడు చిరాకు పడ్డా, మీరు ఏది చెప్పినా కూడా మీరు అంటే మీ వారు మీ వాళ్ళు ఎవరైనా సరే అక్కడ ఉన్న వాళ్ళు వారే ఇప్పుడు మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు అక్కడి వాళ్ళు ఏం చేశారంటే అడ్జస్ట్ అయ్యారు. అర్థం చేసుకోవడానికి అడ్జస్ట్ అయ్యారు. చాలా వరకు అర్థం చేసుకున్నారు, మెడిటేషన్ చేశారు, మీకు ప్రపోజ్ చేశారు. మా కొంతమందికి అయితే మనీ తీసుకోవడం జరిగింది, ఇవ్వడం జరిగింది, అన్నీ జరిగిపోయాయి. వీటితో పాటు వారు కొన్ని సమస్యల్లో మీ విషయంలో జగ్లయ్యారు. అసలు ఎటు తేల్చుకోలేని పరిస్థితులలో ఉన్నారు. కొంతమందికి సెట్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే కనిపిస్తుంది. అంటే అది థర్డ్ పార్టీ రిలేషన్ అంటే ఫిజికల్ రిలేషన్షిప్ అయ్యి ఉండొచ్చు, కాకపోవచ్చు. నేను ముందే చెప్పాను మీకు, అయ్యి ఉండొచ్చు, కాకపోవచ్చు. అయితే అలాంటి సిచ్యువేషన్లో అయితే ఫాస్ట్లో మాత్రం ఉండే వీరికి అనుమానము, ఆలోచించడము ఇవన్నీ ఎక్కువ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయితే మీ వాళ్ళకి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు ఉన్నాయండి. నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. రోజు భగవంతుణ్ణి వేడుకుంటూ మేము మేము బాగుండాలి, ఇలా ఎందుకు మాకు జరుగుతుంది, బాగుండాలి, నేను తనను కలుసుకోవాలి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారైతే ఒక కాల్, ఒక ఫోన్ కాల్ కోసం, ఒక మెసేజ్ కోసం, తన ఒక నోటి మాట వినడం కోసం కొంతమంది ఎట్లా అంటే అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఒక్క ఫోన్ గొంతు, తన గొంతు వింటే, తన స్వరం వింటే తనకు అప్పుడే నిజంగా ఊపిరి ఆగిపోతున్న క్షణంలో ఊపిరి వస్తుందేమో అనే అంతలాగా ఫీల్ అవుతున్నారండి. అంతలాగా ప్రేమ ఖచ్చితంగా ఉంది. అదే తిరిగి అంతే ప్రేమతో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరే కావాలి అంటున్నారు. మీ దగ్గరికి రావాలని అయితే చాలా చాలా కోరుకుంటున్నారు. ముక్కని దేవుడు లేడు, ఆలోచించని విధానము లేదు. నిజంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి చెప్తున్నా, సఫరేషన్లో అంటే కొంచెం ఎమోషనల్గా సఫరేషన్లో ఉన్న వారికైతే చెప్తున్నాను, వారైతే చాలా మంది కనిపిస్తున్నారు, ఎక్కువగా కనిపిస్తున్నారండి వీడియోస్లో మనకి.
వారు నిజంగా చెప్తున్నా, ఒక్క ఫోన్ వస్తే బాగుండు భగవంతా, ఒక మెసేజ్ వస్తే బాగుండు చాలు. ఒక్క ఫోన్ వచ్చినా ఒక వన్ మంత్, ఒక వన్ వీక్, ఒక ఫిఫ్టీన్ డేస్ సరిపెట్టుకుంటా. తన ఒక్క మాట నేనున్నాను అని ఒక చెప్పే ఒక మాట కోసం, ఒక చిన్న రెండు ముక్కల కోసం, తన మెసేజ్ కోసం ఎంతో ఎంతో ఆ ఆత్మీయంగా చాలా అభిమానంగా ఎదురు చూసే ఒక గుండె అంటూ మీకోసం ఉంది, ఎదురు చూస్తుంది. దయచేసి మీరు ఎదుటివారు ఎవరైతే ఉన్నారో అర్థం చేసుకొని, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు, నా వీడియో ఎక్కడి వరకు మీకు అందుతుందో తెలియదు. ఈ వీడియో మీ వరకు అందిందంటే నిజంగానే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే నా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక మెసేజ్ ఇవ్వండి, ఒక ఫోన్ కాల్ చేయండి, ఒక్క మాట తిన్నావా, బాగున్నావా, నేను మరికొద్ది రోజుల్లో వస్తా, ఏదో ఒకటి చెప్పండి. మీరు తనకిచ్చే ధైర్యం తను వెయ్యి రేట్లు, లక్ష రేట్లు, కోటి రేట్లు నిజంగా తను స్వయంగా దేవుడే తన ముందు వచ్చి ప్రత్యక్షమయ్యాడేమో అనంత ఆనందంగా ఉంటారు మీరు ఇచ్చే ఒక కాల్, ఒక మెసేజ్ తోటి. చాలా వెయిట్ చేసే వాళ్ళు మీకోసం, మీ పర్సన్స్ అయితే ఉన్నారండి. ప్లీజ్ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా, అందరికీ దండం పెట్టి చెప్తున్నాను. ఇలాంటి మనస్పర్ధలు, ఇలా మనసుకి వేదన, కన్నీళ్ళకైతే కారణాలు అయితే కాకండి ప్లీజ్. పాపాల ముట్ట కట్టుకున్న వారైతారు. రిక్వెస్ట్ చేస్తున్నాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. ఎందుకో వారు ఈ సండే రోజు కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు సన్ ఈరోజు అంటే సారీ మండే మండే కావచ్చు, ఇంకా నెక్స్ట్ డే కావచ్చు, ఏ రోజైనా కావచ్చు, వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎట్లా అంటే గడిచిన కాలము వాళ్ళకు ఒక యుగంలాగా అనిపిస్తుంది. మంచిగా వచ్చే రోజు తెల్లవారితే తన కాల్ వస్తుందా, ఏ ఒక్క మెసేజ్ వచ్చినా, ఒక ఫోన్ వచ్చినా, తన ఒక రింగ్ టోన్ ఏదైనా వస్తుంటే మీ ఫోన్ ఏమో, మీ మెసేజ్ ఏమో అని నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేవడం, మీరు కలల్లో రావడం, నిద్రలేని రాత్రులు గడపడం, మీకోసం నిజంగా చాలా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఎందుకో ఏమో వాళ్ళు బాగా కనిపిస్తున్నారండి. రిక్వెస్ట్, నేను ఏ వీడియోలో ఇంత దండం పెట్టి అడగలేదు, ఇంత దండం పెట్టి అడుగుతున్నా, ప్లీజ్. మీరు ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే పాజిటివ్గా థింక్ చేయండి. మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో ఏదైనా నెగిటివ్నెస్ ఉంటే అర్థం చేసుకొని పాజిటివ్గా థింక్ చేసి ఒక మెసేజ్, ఒక ఫోన్ కాల్ ఏదైనా చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. ఓకేనా? మీ పర్సన్ ఎవరో కానీ చాలా కష్టపడి, కొంతమందికి చాలా కష్టపడి డబ్బు సంపాదించే వారు కనిపిస్తున్నారండి.
మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీకోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో ఉంటున్నా లేరా లేదా ఫేస్బుక్లో కానీ తన మొబైల్లో కానీ ఫోటోలు చూడడం కానీ, అప్పుడప్పుడు దిగిన ఫొటోస్ ఉంటే, ఆల్బమ్స్ ఉంటే వాటిని చూస్తూ మీరు లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి చెప్తున్నాను, ఇవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. మిమ్మల్ని చూసుకుంటూ తనలో తాను మురిసిపోతున్నారు. నిజంగా చెప్తున్నానంటే ఒక ప్రెగ్నెన్సీ ఒక కొద్ది రోజుల తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి కన్సీవ్ అయిందంటే ఎంత ఆనందంగా ఉంటారో, మిమ్మల్ని చూసి మీ ఫోటో, మీ బయో, మీ ఫోటోగ్రాఫ్ మీ సోషల్ మీడియాలో మిమ్మల్ని చూసి తాను చాలా ఆనందంగా పడుతున్నారు. ఓకేనా అండి? కొంతమందికి అయితేనేమో మనీ ఆఫర్ ఉంది. చాలా వరకు కొంతమంది కష్టపడి డబ్బు సంపాదిస్తారు, కొంతమంది ఇట్లా చాలామంది ఉన్నారని చెప్పాను కదండి. మనీ ఆఫర్ లవ్ చేసుకునే వారికి కావచ్చు, ఫ్యామిలీస్లో కావచ్చు, అకస్మాత్తుగా కొంతమందికి ధనలాభము అనేది జరగబోతుంది. అకస్మాత్తుగా అంటే వన్స్ మీకైతే మీరు ఎవరైతే చూస్తున్నారో వారికి మనీ అయితే మనీ పరంగా చాలా బాగుంటుంది, మనీ రావడం జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. నిజంగా అంటే మీ హ్యాపీకి అసలు అదుపు అంతు అనేది ఉండదు. రెక్కలు కట్టుకొని, రెక్కలు లేని పక్షి మీరైతే రెక్కలు కట్టుకొని ఎగిరినట్టుగా అంత ఆనందంగా మీరు ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దూరమైన వారు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా దగ్గరవుతారు. It's true. నిజంగా ఇది థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయ్యిందే అనుకోండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీదే అనుకోండి. ఖచ్చితంగా కలిసేవారు ఉన్నారు, రీయూనియన్ ఉంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఉన్నారు. కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత కూడా భార్యలు కానీ భర్తలు కానీ అంటే వేరే వేరే ఊర్లలో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు దూరంగా ఉంటారు. వాళ్ళు కూడా త్వరలోనే కలవబోతున్నారు. వాళ్ళు దూరం కావాలని కాలేదు, ఏదో జాబ్ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంతమంది దుబాయ్, మస్కట్, కోవిట్ ఇలా పెళ్ళి వెళ్ళిన వారు ఉంటారు. వాళ్ళు కూడా త్వరలోనే రాబోతున్నారు, కలవబోతున్నారు. కొంతమందికి చాలా చాలా అంటే నిజంగా చెప్తున్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా రీబర్త్, రీబర్త్ అంటే మళ్ళా ఇంకొక పునర్జన్మ ఇచ్చినట్టు అలా మీరు మంచి నైపుణ్యాలతోటి మళ్ళీ కలవబోతున్నారు. ఖచ్చితంగా హ్యాపీ ఫ్యామిలీ ఉందండి. ఇదైతే మీకు చెప్పింది ఫాస్ట్. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆలోచించే ఆలోచనల గురించి మీకు చెప్తున్నాను. రీయూనియన్ ఉంది, రీబర్త్ అంటే మీకు ఖచ్చితంగా డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీకు మళ్ళీ మంచి ఆలోచనలతోటి మీకు కలవబోతున్నారు. మీకు ఫోన్ కాల్స్ రాబోతున్నాయి, మీతో మాట్లాడబోతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏదో మాట్లాడాలనుకుంటున్నారు. కొన్ని ఫ్యామిలీస్ అయితే హ్యాపీ ఫ్యామిలీగా మంచి సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేసుకోవడాలు, బయటికి వెళ్ళ వెళ్ళడాలు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. అయితే కొందరు భీష్మించుకొని కూర్చుంటున్నారు. నెక్స్ట్ కొందరు ఏంటంటే మొండి పట్టుదల వారు కూడా ఉన్నారండి. ఎలా అంటే వీరు చెప్పిందే చా శాసనం, వీరు చెప్పిందే వేదం, వీరు చెప్పిందే వినాలి అని కొంతమంది ఈగోయిస్ట్ పర్సన్స్ కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా మనకు కనిపిస్తున్నారు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఇలాంటి వారి నుంచి కూడా మంచి మెసేజ్ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. కొంతమందికి అయితే రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. అందరికీ వస్తుందనైతే నేను దేవతని కాదు. నేను చెప్పిందల్లా జరగడానికి అంటే దే మన తలరాతలే మనకు సరిగ్గా లేనప్పుడు మనము బ్రహ్మంగారు అంటే మనకు ఆ శివుడు రాసిన రాతనే మనకు ఎలా ఉంటుందో చెప్పలేము. ఈ యొక్క రీడింగ్ కూడా అంతకు మించి ఉంటుందని నేను మీకు చెప్పలేను. మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకే తీసుకోర్రి. మీకు thirty or forty percent thirty forty percent resonate అయితే ఇది వీడియో మీకోసం అని అనుకోండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని అనుకోండి. అదే ఓకే, అర్థమవుతుందా? కొంతమంది మీ లైఫ్లో భోజన ప్రియులు ఎవరో మీ పర్సన్ చాలా రియూనియన్ ఉంది, భోజన ప్రియులు చాలా అంటే ఫుల్ కార్డ్ హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. కొంతమంది అయితే మనీ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మనీ విషయంలో చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కొంతమంది అయితే మీ మీరు మిమ్మల్ని మరి కొంతమంది నెక్స్ట్ ఆలోచనలు ఏంటంటే ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారు. ఓకేనా అండి? చూసేవారు మీరైతే మీ పర్సన్ మీ పర్సన్ కోసం చెప్తున్నాను, మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారు. కరెక్ట్ టైం కోసము మీ లైఫ్లోకి రావడం కోసము అందరూను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. రైట్ టైం కలిసి వస్తుంది, వాళ్ళకి టైం అనేది కలిసి వచ్చింది. కొంతమంది ఆ టైం కోసం ఎదురు చూసారు, టైం కలిసి వచ్చింది, అతి తొందరలో రాబోతున్నారు. కొంతమందికి ఏమో టైం కలిసి రావట్లేదు, వెయిట్ చేస్తున్నారు. ఓకేనా అండి? సరే, మీకు బొటమ్ ఆఫ్ the deck చూపిస్తాను. బొటమ్ ఆఫ్ the డెక్లో ఏముంది అంటే జస్టిస్, న్యాయం కావాలి. అంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి మొత్తం పూర్తిగా అందరూ కోరుకునేది ఒకటే మాట, భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఏమని?
గాడ్ నేను చేస్తున్నాను, నాకు నా మనసులో ఉన్నాయన్నీ నెరవేరాలి, నాకు న్యాయం జరగాలి, ఇది ఏదైనా సరే నాతో బలపడే బంధం బాగుండాలి అని జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా జాబ్స్ కానీ ఏది కానీ అన్నీ తొలగిపోయి బాగుండాలి, సంతోషంగా ఉండాలని న్యాయం అయితే కోరుకుంటున్నారు. సరే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు వస్తారు, టైం ఎంత పడుతుంది, రీయూనియన్ ఉందా లేదా దూరంగా ఉన్నవారికి, ఓకేనా? అది చూద్దాం మరి, ఓకేనా? ఇది చూసిన తర్వాత ఏంజల్ డెక్స్లో చూస్తాను మళ్ళీ మీకు. నేను నేను చెప్పింది ఎంతవరకు మీకు పాజిటివ్గా జరుగుతుంది, ఎంతవరకు నిజం అనేది మనకు ఏంజల్ అనేది చెప్తుంది, ఓకేనా? ఏంజల్ డెక్స్లో మనకు డివైన్ ఇచ్చే మెసేజ్ అంటే ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. టైం మాత్రమే చూస్తాను ఇప్పుడు నేను. టైం మీరు ఏమైనా ఫీలింగ్స్ ఉంటే చెప్తా, టైం ఉంటే చెప్తా, ఓకేనా? ఓకే అండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి work every from what are thing. అయితే మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఏం ఆలోచిస్తున్నారు అయితే హోల్డింగ్లో అంటే మిమ్మల్ని అంటే బ్రేకప్లో ఎవరైతే పెట్టారో వాళ్ళు బ్రేకప్లో పెట్టిన వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. You back and the your will happening అంటే చాలా హ్యాపీగా మీతో ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇది నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్నవారికి విత్ ఇన్ ఏ ఇయర్, ఈ ఇయర్లో జరగవచ్చు, విత్ ఇన్ త్రీ వీక్స్లో జరగచ్చు, అంటే దూరమైన వాళ్ళు దగ్గర కావచ్చు. నెక్స్ట్ సండే వరకు కూడా మీకు మంచి మెసేజ్ ఉంటుంది. కొంతమందికి మాట్లాడుకోని వాళ్ళు మెసేజ్ కోసము అన్నిటి కోసము ప్రయత్నం చేసే వాళ్ళకి మరి మార్చ్ ఏప్రిల్ వరకు అయితే ఉంది, కొంతమంది అక్టోబర్ వరకు ఉంది, కొందరికి టుడే ఈరోజు నైట్ వరకు లేదా రేపు లేకపోతే వన్ వీక్ లోపల ఏదైనా మంచి మెసేజ్ రావచ్చు, ఓకేనా? ఈరోజు అంటే మిమ్మల్ని అంటే కో వాళ్ళ మనసులో ఉన్న కోరికలు చెప్తున్నారు, వాళ్ళ మనసులో ఆలోచిస్తున్నారు. మీటింగ్ ఈరోజు మీరు కలుస్తారా, ఇయర్ బట్ సక్సెస్ఫుల్ అంటే గార్డియన్గా అంటే మీకు ఈరోజు కలుస్తారా, మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని అనుకుంటున్నారు, గార్డియన్గా మీతో ఉండాలని అనుకుంటున్నారు అంటే, ఓకేనా? ఇది మరి చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను మరి ఏంజల్ ఒక గ్రాటిట్యూడ్ Universe, gratitude universe, angels, మీరు ఇచ్చే మెసేజ్ వాళ్ళకు కరెక్ట్గా ఉండాలి. నేను చెప్పింది ఎంతవరకు వీడియో వాళ్ళకి రిజనెట్ అవుతుందో చూసేవారి వ్యూవర్స్కి కరెక్ట్ రీజన్ అనేది రావాలి. మెసేజ్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. Angels, God, angels, universe, gratitude universe, gratitude. Forgiveness, forgiveness అంటే మీకు ఇంకా ఏదో అంటే మీకు ఫర్గివ్నెస్, కాంప్రమైజ్, మీరు కాంప్రమైజ్ కండి, ఫర్గివ్నెస్గా ఉండండి, కాంప్రమైజ్ కండి, ఓకేనా? ప్రాక్టికల్, ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి, ఏదైనా కానీ ప్రాక్టికల్గా ఆలోచించండి, ఓకేనా? Let's go, ముందుకు వెళ్ళండి, ఓకే. బిగ్ హ్యాపీనెస్, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ లైఫ్లో అన్నీ మంచిగా జరుగుతాయండి వాస్తవానికి, ఓకే. క్యూరియాసిటీ, ఈ ఇయర్ కావచ్చు, నెక్స్ట్ ఇయర్ వరకు మీకు రిలేషన్షిప్ ఉంటుందండి. మీరిద్దరూ ఈ ఇయర్లో ఇస్ట్రూగా కలిసే అవకాశాలు ఉన్నాయి. Is true చూడండి, ఓకే. ఇప్పటి వరకు నేను చెప్పిందంతే వాస్తవమే, ఓకే అని మీరు ఖచ్చితంగా గుర్తించాలి అని నేను అనుకుంటున్నాను. కాదు, అక్కడ మనకి ఏంజల్ ఇచ్చిన మెసేజ్ అదే అండి, ఓకేనా? They successful, ఓకేనా? ఇప్పుడు ఏంజల్ ఇచ్చిన మెసేజ్ కూడా అదే కరెక్ట్గానే వచ్చింది. అయితే ఎంతవరకు మీకు వీడియో రిజనెట్ అయిందో, రిజల్ట్ అయి రిజనెట్ అయిన వారు thirty or forty percent resonate అయిన వాళ్ళు ఎంతవరకు రిజనెట్ అయిందో ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ అడుగుతున్నారు. మీరందరూ కామెంట్ రూపంలో దయచేసి తెలియచేయండి, నాకు కూడా అర్థమవుతుంది. మీరు చూసేవాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఆదరాభిమానాలు మా పైన ఎప్పుడూ ఉండాలి. మీలాంటి అందరి ఆబ ఆదరాభిమానాలు ఉంటే ఇంకా ముందుకెళ్తాము, మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాము. మీకు హీలింగ్, మంచి హీలింగ్ ఇస్తాము, మంచి ధైర్యాన్ని ఇస్తాము. అంటే మేమే ఇస్తామా అంటే భగవంతుడు ఇయ్యాలంటే ఇస్తారు, మీరు కూడా ఉండగలుగుతారు. సో మీతో పాటు మాకు కూడా ఉంటుంది. మీరైతే కొంచెం ప్రతి ఒక్కరు మీకు ఎంతవరకు రిజనెట్ అయిందనేది ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి ప్లీజ్. నాకు అర్థమవుతుంది మీకు ఎంతవరకు రిజనెట్ అయ్యింది. మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి అని నేను చెప్పను. అమౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ తగ్గించబడింది, ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటున్నాను. మీకు అవసరమైతేనే తీసుకోండి, లేదంటే లేదు. మీకు ఈ వీడియో చూసినప్పటికీ thirty or forty percent resonate అయితే ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదు, జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ కాదు. జనరల్గానే మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్ రిజనెట్ అయితే మీరు పర్సనల్గా తీసుకోవచ్చు అని అర్థం. లేదు తీసుకోలేని సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారు అంటే వీడియోని వీడియోస్ని ఇలాగే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క వీడియోని చూడండి. మీకు అన్నీ పాజిటివ్గా జరుగుతాయి, అంతా మంచిగా జరుగుతుంది. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. శివయ్య అంటే శివయ్య భార్య పార్వతి, గంగామాత, రాముడు, సీత వీళ్ళందరూ కూడా అమ్మవార్లే. ప్రతి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి, శివయ్య ఆశీస్సులు ఉండాలి. మీరందరూ ఆరోగ్యంగా మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ కావాలి. మీరు అందరు సంతోషంగా ఉండాలి. మీ సంతోషమే నా సంతోషం, మీ మీ అందరి హ్యాపీనెస్సే నా హ్యాపీనెస్. మీ అందరితో ఆరోగ్యంగా ఉండాలి. శివయ్య ఆశీస్సులు అందరికీ మీకు ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.